చిన్న బడ్జెట్ సినిమాలకి మూవీ మేకింగ్ కంప్లీట్ ప్రాసెస్ ఎలా ఉంటుందనేది మనం ఇప్పుడు చూద్దాం. కంప్లీట్గా మూవీ మేకింగ్కు ఉపయోగపడే వీడియో ఇది. మనకు ప్రీ ప్రొడక్షన్లో story, screenplay, location, travelling, food, casting, crew, remunerations, అలాగే మ్యూజిక్, ఆల్ టీమ్స్ గురించి పేపర్ వర్క్ ఉంటుంది. అలాగే మనకు ఇప్పుడు చిన్న సినిమాకు ముందుగానే మ్యూజిక్, అలాగే సీన్స్ వైజ్గా బీజిఎం, సాంగ్స్ కూడా ఒకటి రెండు సాంగ్స్తోనే మనం ప్రమోషన్ సాంగ్స్ కానీ సిచ్యువేషన్ సాంగ్స్ కానీ పెట్టుకున్నట్లయితే మనకు తక్కువ బడ్జెట్లో అయిపోద్ది, బెటర్గా వస్తుంది. సో అలాగే మనకు ప్రీ ప్రొడక్షన్ వర్క్లోనే చిన్న సినిమాకు చాలాసార్లు చేసే తప్పేంటంటే ఎటువంటి అగ్రిమెంట్ లేకుండా యాక్టర్స్ను తీసుకోవడం, లొకేషన్కి వెళ్ళిపోయి షూటింగ్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో అట్లా చేయకుండా కంప్లీట్గా అగ్రిమెంట్స్తోని మనం లీగల్గా వర్కౌట్ చేసుకుంటే తర్వాత ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అందుకనే మనకు చాలాసార్లు అంటారు, "Agreement is better than argument" అని. అట్లే మనము అగ్రిమెంట్లోనే చాలాసార్లు రెమ్యునరేషన్ అనేది చేతికి ఇవ్వకుండా వాటాదారులుగా చేర్చుకోవడం అనేది పెద్ద సినిమాలు, పెద్ద యాక్టర్స్ కూడా ఈ రోజున చేస్తున్నారు. కాబట్టి చిన్న సినిమాకి మనం అటువంటి ప్రాసెస్ ఫాలో అయితే ఈజీగా మనం మేకింగ్ ఖర్చులన్నీ కూడా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రొడక్షన్ ఖర్చులు కూడా మనం ఒకసారి లిస్ట్ వేసుకొని వాటిలలో ఏమేమి మిగులుతాయి, ఏమేమి పోతాయి అనేది చూసుకోవడానికి ఈజీగా వర్కౌట్ అవుద్ది. ఇవంతా కూడా ప్రీ ప్రొడక్షన్లో మనం వర్క్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చి ప్రొడక్షన్ వర్క్. ప్రొడక్షన్ వర్క్ అంటే మనకు కంప్లీట్గా సెట్స్ మీదకి వెళ్ళడం. అక్కడ వచ్చి మనకు camera, actors, shooting locations, lighting, settings, costumes, travelling, food ఇవన్నీ కూడా మనకు ప్రొడక్షన్లో వస్తాయి. అయితే మనం చిన్న సినిమా బడ్జెట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి తక్కువ ఆర్టిస్టులు ఉండి తక్కువ లొకేషన్స్లో సినిమా అయ్యేటప్పుడు కనుక మనం చూసుకుంటే ఈజీగా బడ్జెట్లో సినిమా చేయడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఇప్పుడు తక్కువ లొకేషన్స్, తక్కువ క్యారెక్టర్స్ ఉండేలా కథ రాసుకోవాలి. అప్పుడు మనకు తక్కువ ఖర్చు అవుతుంది. అలాగే ఇప్పుడు మనకు ప్రొడక్షన్కి వచ్చేటప్పటికి కెమెరా అనేది మెయిన్. మనకు ప్రొడక్షన్ కాస్ట్లో అత్యధికంగా ఖర్చు అయ్యేది మనకు కెమెరా ఉంటుంది. రెడ్ కెమెరా లాంటి వాటిని మనం వాడినట్లయితే రోజుకు 15,000 నుంచి 20,000 వరకు అవుతుంది. దాన్ని ఆపరేట్ చేయడానికి వచ్చే కెమెరామెన్ కూడా 6,000, అలాగే వారికి ఒక ఇద్దరు అసిస్టెంట్ వేసుకున్న రెండు రెండు 4,000 అవుతుంది. అక్కడే మనకి 25,000 బడ్జెట్ రోజు పోతుంది. అలా కాకుండా యాక్టర్స్కి ఉండే ఖర్చులు, ట్రావెలింగ్, ఫుడ్, లొకేషన్ కాస్ట్లు ఇవన్నీ చూసుకుంటే రోజుకు ఒక 50,000 దాకా ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మిడిల్ రేంజ్ బడ్జెట్ సినిమాలకు ఈజీగా వర్తిస్తాయి. కానీ ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకుంటే మనం చిన్న బడ్జెట్ సినిమాలు కూడా మన పరిధిలో చేయగలుగుతాం. కాబట్టి ఇక్కడ మనం ఒక టెక్నిక్ను వాడొచ్చు. కెమెరామెన్ను వాటాదారునిగా చేర్చుకోవడం అనేది ఒక ప్రాసెస్. ఎందుకంటే ఆటోమేటిక్గా కెమెరామెన్ ఎప్పుడైతే మనం వాటాదారునిగా చేర్చుకుంటామో సినిమాలో మనకు ప్రొడక్షన్ కాస్ట్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. ఆయన కూడా మన సినిమాలో ఒక భాగం అవుతాడు కాబట్టి డీసెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. మనకు అదొక టెక్నిక్ కాబట్టి చిన్న సినిమా వాళ్ళు దీన్ని ఫాలో కావచ్చు. అలాగే ఆ ప్రాసెస్ కనుక మనకు వర్కౌట్ కాకపోతే మనలాంటి బ్యానర్ ఉన్న కంపెనీలు, ఆల్రెడీ వేరే ప్రొడక్షన్ కంపెనీస్ చాలా ఉంటాయి. అలాంటి వారిని కూడా ఒప్పించి మన కథ చెప్పి మనకున్న టాలెంట్ చూపించి కూడా వాటాదారునిగా చేర్చుకోవచ్చు. ఇది ఒక ప్రాసెస్. ఇదే కాకుండా నిర్మాణ సంస్థలు కూడా రెండు మూడు కలిపి ఇప్పుడు సినిమాలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఆల్రెడీ హిందీ సినిమాలు చాలా ఇదివరకు వచ్చాయి. చిన్న సినిమాలు హిందీలో ఒక్కరి మీద భారం పడకుండా, నష్టం కానీ లాభాలు కానీ ఒకరే పంచుకోకుండా అందరూ కలిసి షేర్ చేసుకునే విధంగా, నష్టం వచ్చినా లాభం వచ్చినా కూడా ఏ ఒక్కరి మీద బాధ్యత ఉండదు కాబట్టి అందరూ వర్క్ షేర్ చేసుకున్నట్టుగా ఇక్కడ బడ్జెట్ కూడా షేర్ చేసుకోవచ్చు. ఇతర నిర్మాణ సంస్థలను కూడా మనం సాయం రూపంలో మనకు వాటాదారునిగా చేర్చుకుంటే ఆ పద్ధతిలో కూడా మనం ప్రొడక్షన్ కాస్ట్ను తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ మనం పోస్ట్ ప్రొడక్షన్కి వస్తే, సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చి మనకు editing, dubbing, colour correction, graphics, VFX. మనకు గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ అనేది చిన్న సినిమాలకు పెద్దగా వర్కౌట్ ఏం కాదు, మనకు అంత అవసరం కూడా ఉండదు. బట్ ఏదైనా అవసరం ఉన్నా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటాయి. చాలాసార్లు చిన్న సినిమా చేస్తున్న వాళ్ళు పోస్ట్ ప్రొడక్షన్కి వచ్చేప్పటికి తమకున్న బడ్జెట్ మొత్తం కంప్లీట్గా అయిపో చేసుకొని అప్పులపాలు అవుతూ ఉంటారు. ఆ పరిస్థితి రావద్దంటే పోస్ట్ ప్రొడక్షన్ కోసం ఖచ్చితంగా మీరు ఎంచుకున్న బడ్జెట్లో కొంత పక్కకు పెట్టుకోండి. సో అప్పుడు మనకు ఈజీగా పోస్ట్ ప్రొడక్షన్ కంపెనీతో మాట్లాడుకోవడానికి అవుతుంది. ఇక్కడ కూడా మనం చిన్న చిన్న ట్రిక్స్ నేర్చుకోవడానికి అవకాశం ఉంది. సో టైటిల్స్, అలాగే trailer cut, poster designing, 5.1 mixing, ఇవన్నీ కూడా కలర్ కరెక్షన్తో పాటుగా పోస్ట్ ప్రొడక్షన్ కంపెనీతోనే ఒకేసారి ప్యాకేజీలో డీల్ మాట్లాడుకొని చేసుకుంటే మనకు 3 టు 5 ల్యాక్స్లో చిన్న సినిమాకు చేయడానికి అవకాశం ఉంటుంది. మనం వాళ్ళని రిక్వెస్ట్ చేసి మంచి ప్రోడక్ట్ను బయటికి తీసుకురావడానికి సాయం చేయమని అడిగితే మాత్రం ఇంకా కూడా తక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా మనం ప్రొడక్షన్లో ఎట్లా అయితే వాటాదారులుగా చేర్చుకునే పద్ధతి ఉందో, పోస్ట్ ప్రొడక్షన్ కంపెనీస్ కూడా మంచి సినిమాకు, చిన్న సినిమాకు వాటాదారులుగా ఉండడానికి ఇష్టపడతాయి. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. పోస్ట్ ప్రొడక్షన్ కంపెనీని వాటాదారులుగా చేర్చుకోవడం ఒక పద్ధతి. అలాగే మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా ప్రొడక్షన్లో ఎట్లా అయితే నిర్మాణ సంస్థను సాయంగా తీసుకొని వాటాదారులుగా చేర్చుకునే పద్ధతి ఉందో, ఇక్కడ కూడా మరొక బ్యానర్ని, మరొక నిర్మాణ సంస్థని మన ప్రొడక్షన్లో భాగంగా పోస్ట్ ప్రొడక్షన్ ఖర్చులు వారితో పెట్టించి వాటాదారుగా చేర్చుకోవచ్చు. లేదంటే స్లీపింగ్ పార్ట్నర్స్, చాలా మంది పెద్ద కంపెనీలు పెద్ద సినిమాలకు వచ్చేసి బ్యాక్గ్రౌండ్ ప్రొడ్యూసర్గా, ఫైనాన్షియర్గా ఉంటారు. ఇక్కడ ఇండిపెండెంట్ స్లీపింగ్ పార్ట్నర్గా కూడా ఎవరైనా డబ్బులు పెడితే తీసుకొని పోస్ట్ ప్రొడక్షన్కి ఆ డబ్బులను వాడుకొని మన చేతి నుంచి పడకుండా మన బడ్జెట్ని కాపాడుకోవచ్చు. టోటల్గా మనం అనుకున్న బడ్జెట్లో 50 టు 60% బడ్జెట్లో ఈ Pre production, production, post production కనుక చేసుకుంటే మనం ఈజీగా సినిమాని కంప్లీట్ చేయగలుగుతాం. మనకున్న టోటల్ బడ్జెట్లో 100% బడ్జెట్లో ఇప్పటికి 60% అయిపోయింది. నెక్స్ట్ 40% బడ్జెట్లో ఏమేం చేయాలో ఒకసారి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మన మూవీ బడ్జెట్ వచ్చి 15 ల్యాక్స్ అనుకున్నాం. ప్రీ ప్రొడక్షన్కి 1 ల్యాక్. ఎందుకు తక్కువలో అంటే మనం గనక కంప్లీట్గా లొకేషన్స్, షూటు, రెమ్యూనరేషన్ ఇవన్నీ కూడా ముందే మాట్లాడుకుని అగ్రిమెంట్లో కొత్త వారికి అవకాశం ఇచ్చి తక్కువ రెమ్యూనరేషన్తో కనుక మాట్లాడుకుంటే వాళ్ళకి హెల్ప్ చేసినట్టు కెరియర్కు, మనకు కూడా ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుతుంది. కాబట్టి 1 ల్యాక్లోనే ప్రీ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకునే పని చేయాలి మనం. పోస్ట్ ప్రొడక్షన్కి వచ్చేప్పటికి 3 ల్యాక్స్ మించకుండా చూసుకోవాలి. ఎందుకంటే కెమెరామెన్ని వాటాదారుగా చేర్చుకుంటే అసలు ప్రాబ్లమే లేదు. ఇతర నిర్మాణ సంస్థలతో భాగమైతే అసలు మనకే వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇచ్చి బెటర్మెంట్ ఉంటుంది. లేదంటే మాత్రం 3-4 ల్యాక్స్లో కెమెరాను మాట్లాడుకోవాలి. ఇప్పుడు రెడ్ క్యాము ఇలాంటివి వాడతా, రెడ్ డ్రాగన్ ఇలాంటి కెమెరాలు వాడితే మాత్రం రోజుకి 20,000 ఖర్చు వస్తుంది. ఓపెనింగ్ రోజు మనం 10 మందిలో కనబడడానికి అటువంటి ఒక రోజు 2 రోజులు పెట్టుకున్నప్పటికీ మిగతా రోజుల్లో సేమ్ అదే క్వాలిటీతో మనకు చిన్న కెమెరాలు చాలా అందుబాటులో ఉన్నాయి. సోనీ కెమెరాలు A7తో ఇప్పుడు తీసి హిట్ అయిన సినిమాలు చిన్నవి చాలా ఉన్నాయి. మిక్స్డ్గా షూటింగ్ చేస్తూ ఆ తర్వాత కలర్ కరెక్షన్లో వైట్ బ్యాలెన్స్తో మనం ఈ పద్ధతిని పాటించి ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకోవచ్చు. పోస్ట్ ప్రొడక్షన్కి వచ్చి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇతర భాగస్వాములు కలుపుకోవడం ఒక పద్ధతి, అలాగే స్లీపింగ్ పార్ట్నర్ని కలుపుకోవడం ఒక పద్ధతి, లేదు మన సొంత డబ్బులు పెట్టాలనుకుంటే మాత్రం ప్రొడక్షన్ కంపెనీతో తక్కువ బడ్జెట్లో ఒక 4 ల్యాక్స్లోనే కంప్లీట్ ప్యాకేజీ మాట్లాడుకొని విత్ 5.1 మిక్సింగ్, అట్లాగే ట్రైలర్ కట్, పోస్టర్ డిజైనింగ్తో సహా 4 ల్యాక్స్లో మాట్లాడుకుంటే మనకు ప్రీ ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్, ప్రొడక్షన్కి అంతా కలిపి 8 ల్యాక్స్ దాకా అవుతుంది. ఆ తర్వాత సెన్సార్కి వచ్చి మనం 2 ల్యాక్స్ దాకా కేటాయించుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా పోతే పని కాదు, చాలాసార్లు అక్కడ మనం ఒక మేనేజర్ని పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి 2 ల్యాక్స్ దాకా కేటాయించాలి. 1.5 ప్లస్ ఒక 50,000 మనకు ఎక్స్ట్రా ఖర్చు అయినా 2 ల్యాక్స్ దాకా అవుతుంది. అయితే చాలాసార్లు మనకు తెలియకుండానే రీసెన్సార్కి వస్తూ ఉంటాయి. మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల అక్కడ ఉండే వాళ్ళు మళ్ళీ రీసెన్సార్కు అప్లై చేసుకోమని చెప్తారు. అప్పుడు ఆటోమేటిక్గా మనకు ఒక 1 ల్యాక్ దాకా బడ్జెట్ పడుతుంది. ఇది బై ఛాన్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. కొంచెం తెలివిగా చేసుకుంటే ఆ 1 ల్యాక్ తగ్గించుకోవచ్చు. అట్లాగే మనకు పబ్లిసిటీ ఆ ప్రమోషన్ కోసం ఒక 5 ల్యాక్స్ దాకా పెట్టుకోవాల్సి ఉంటుంది. అది చిన్న సినిమా కాబట్టి 5 ల్యాక్స్లోనే అయిపోవచ్చు. యూట్యూబ్, ఇన్స్టా, FB ప్రమోషన్లను మనం కరెక్ట్గా వాడుకోగలిగితే సినిమాకు మంచి మైలేజ్ ఉంటుంది. పేపర్ అండ్ టీవీ ఇంటర్వ్యూస్, అలాగే మనకు హోర్డింగ్స్, పోస్టర్ బ్యానర్స్ కోసం కూడా ఒక 2-3 ల్యాక్స్ దాకా పక్కకు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ టోటల్గా పబ్లిసిటీ ప్రమోషన్కు 5 ల్యాక్స్ దాకా కరెక్ట్గా బడ్జెట్లో చేస్తే మనకు 15 ల్యాక్స్లో గ్రాండ్ టోటల్ వచ్చేస్తుంది. టోటల్ బడ్జెట్ 15 ల్యాక్స్, మనం ముందు అనుకున్నట్టు 8 ల్యాక్స్లో ప్రీ ప్రొడక్షన్, ప్రొడక్షన్, అట్లాగే పోస్ట్ ప్రొడక్షన్, 2 lakhs censor, 5 lakhs వచ్చి పబ్లిసిటీ, ప్రమోషన్స్, టోటల్ 15 ల్యాక్స్ కి కంప్లీట్ అయినాయి. ఈ బడ్జెట్లో మనం ఫస్ట్ కాపీ వరకు తీసుకురావచ్చు. ఇక్కడికే మనకు బడ్జెట్ పర్ఫెక్ట్ గా ఉంటుంది. చాలా సార్లు కొత్త వాళ్ళు వచ్చేసి ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ దగ్గర డబ్బులు లేక సినిమా ఎలా రిలీజ్ చేయాలో తెలియక ఇబ్బంది పడతా ఉంటారు. సో మనం ఇప్పుడు ఆ ప్రాసెస్ ను కూడా చాలా ఈజీగా ఎలా చేయాలనేది మనం తెలుసుకుందాం చిన్న సినిమాల కోసం. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఒక థియేటర్ ని మనం థియేట్రికల్ రిలీజ్ కోసం చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు 30 థియేటర్స్ కి రిలీజ్ కోసం చూద్దాం. అసలు ఎంత ఖర్చు అవుతుంది, ఎలా రిలీజ్ చేయొచ్చు, ఈజీ టెక్నిక్స్ ఏమున్నాయి మార్కెట్లో, వీటిని ఫాలో అయ్యి మనం మన బడ్జెట్ ని ఎలా వెనక్కి తెచ్చుకోవచ్చు అనేది ఒకసారి చూద్దాం. పర్సంటేజ్ ప్రాసెస్ లో థియేటర్ ఓనర్స్ తో మాట్లాడుకోవాలి. మనం ఇప్పుడు కంప్లీట్ గా తెలంగాణలో వచ్చి 485 థియేటర్లు, టోటల్ గా ఏపీ తెలంగాణ కలిపి 1800 థియేటర్ల దాకా ఉన్నాయి. అంటే ఏపీలో ఎక్కువ థియేటర్స్ ఉంటాయి. గతంలో మూతపడ్డ థియేటర్లు వాటిని రెనోవేషన్ చేసి ఇప్పుడు మనకు మల్టీప్లెక్స్లుగా మారిన థియేటర్లు అన్ని కలుపుకుంటేనే ఆ సంఖ్య. సో మనకు కావాల్సింది ఒక 30 థియేటర్లు. ఇండివిజువల్ థియేటర్స్ ఇప్పటికి కూడా సింగిల్ థియేటర్స్ గా రన్ అవుతున్నాయి. అవన్నీ కూడా సింగిల్ ఓనర్స్ దగ్గర చాలా మంది దగ్గర ఉంటాయి కాబట్టి అటువంటి ఓనర్స్ తో మనము పర్సంటేజ్ ప్రాసెస్ లో మాట్లాడుకోవాలి. మనం అక్కడికి వెళ్ళంగానే వాళ్ళు వాళ్ళకున్న అనుభవంతో తెలివితో ఏం చేస్తారంటే రెంట్ బేస్ మాట్లాడుకోండి బ్రదర్ అని చెప్తారు. దయచేసి అటువంటి ప్రాసెస్కి వెళ్తే మాత్రం మీరు ఇప్పుడు సినిమా ఫస్ట్ కాపీకి 15 లక్షలు మాత్రమే పెట్టారు, ఇకపై రిలీజ్ కోసం ఆ 30 థియేటర్లకే మరో 20 లక్షలు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ తప్పు మాత్రం ఎవరు చేయొద్దు. సో మనం ఇప్పుడు అటువంటి తప్పు చేయకుండా ఈజీగా సినిమాని ఎట్లా రిలీజ్ చేసుకోవాలనేది ఇంకో ప్రాసెస్ చూద్దాం. సో పర్సంటేజ్ వైజ్గా మనం మాట్లాడుకుంటే అక్కడ మనకు 60-40 కానీ, లేకపోతే మన రిక్వైర్మెంట్ వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి 40-60, ఇందాక అనుకున్నట్టు 50-50, లేదంటే 30-70, ఇలా రకరకాల ప్రాసెస్లో మనం అగ్రిమెంట్ చేసుకోవచ్చు. ప్రతిది కూడా అగ్రిమెంట్ లేకుండా ఏ పని చేయొద్దు. ఎందుకంటే ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవరు నమ్మడానికి లేదు, రేపు మనల్ని కూడా ఇంకోళ్ళు నమ్మడానికి ఉండదు. అక్కడ అవసరమే అన్నిటికీ మూలం అవుతుంది. కాబట్టి అగ్రిమెంట్ లేనిది ఏది చేయొద్దు, ఆర్గ్యుమెంట్కు అసలు అవకాశం వేయొద్దు. సో మనం ఇప్పుడు ఒకవేళ పర్సంటేజ్లు వెళ్తే అక్కడ ఖర్చులు ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూద్దాం. సో వన్ డేకి మనకు 4 షోలు ఉంటాయి. షో రిలీజ్ చేయడానికి ఫస్ట్గా మనకు ఒకప్పుడు రీల్స్ ఉండేవి, ఫిలిం పంపించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ప్రాసెస్ లేదు, కంప్లీట్గా శాటిలైట్ అయింది కాబట్టి క్యూబ్లో పంపించాల్సి ఉంటుంది శాటిలైట్లో. ఇప్పుడు ఆ ఖర్చులు ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాం. ఒక థియేటర్కి మన క్యూబ్ ప్రాసెసింగ్ కోసం 12,800 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అంటే సుమారుగా 13,000 వరకు ఖర్చు అవుతుంది. 13,000 ఇంటూ మనం 30 థియేటర్లు వేసుకుంటే 3,90,000 అవుతుంది. మిస్లీనియస్ ఖర్చులు 10,000 మనకు ట్రావెలింగ్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి పెట్టుకుంటే ఆ 10,000 కూడా కవర్ అవుతుంది. కాబట్టి మనం 4 lakhs దాకా ఇక్కడ ఖర్చు అవుతుంది.
సో మనం ఇప్పుడు క్యూబ్ కడితే మినిమం 28 డేస్ కట్టాల్సి వస్తుంది. అంటే 7 డేస్, 7 డేస్ 28 షోస్కు మాత్రమే కట్టాలి. అయితే ఇక్కడ చాలాసార్లు ఎలా మోసపోతారంటే, కొత్తగా సినిమా తీసే వాళ్ళను డిస్ట్రిబ్యూటర్స్ కానీ, లేకపోతే అవుట్ రైట్ తీసుకునే వాళ్ళు కానీ, లేదంటే మనకి ఎగ్జిబిటర్స్, థియేటర్ ఓనర్స్ కానీ చాలా జిమ్మిక్తో, వాళ్ళ తెలివితో ఒకటి రెండు షోలు నడిపించి 28 షోల డబ్బులు కట్టించుకొని వాళ్ళు థియేటర్ రెంట్లు కూడా వసూలు చేసే పరిస్థితి ఉంటుంది. సో అవగాహనతోని మనం 28 షోస్ని ఎట్లా రన్ చేయాలని చూద్దాం. ఇప్పుడు 30 థియేటర్లకు సుమారుగా 4 ల్యాక్స్ దాకా మనం క్యూబ్ ఖర్చు పెడతాం. అట్లా గ్రాండ్ టోటల్ ఒకసారి చూస్తే, గ్రాండ్ టోటల్ కనుక ఒకసారి గమనిస్తే, ఇందాక మనం ఫస్ట్ కాపీ మేకింగ్ వరకు 15 లక్షలు, అలాగే ఈ వారానికి సరిపడా క్యూబ్కు మనం కట్టేది శాటిలైట్ కోసం 4 లక్షలు, అంటే 19 లక్షలు. అయితే ఇక్కడ మనం ఇంకొక 1 ల్యాక్ హార్డ్ డిస్కులు, అట్లాగే మిసిలీనియస్ ఖర్చులు, ట్రావెలింగ్, ఫుడ్, మన దగ్గర పనిచేసే వాళ్ళు కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, మనకు సాయం చేసే వాళ్ళ కోసం ఇంకొక 1 ల్యాక్స్ దాకా ఈజీగా ఖర్చు అవుతుంది. అంటే టోటల్ బడ్జెట్ మనకు వచ్చి, గ్రాండ్ టోటల్ స్మాల్ బడ్జెట్ వచ్చి 20 ల్యాక్స్ దాకా తక్కువలో తక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి థియేటర్ రెంట్ ప్రాసెస్కు మాత్రం అస్సలు వెళ్ళొద్దు. ఒకవేళ మీకు ఎవడు సినిమా తీసుకోవట్లేదు, ఎట్లయినా మనం మార్కెట్లో తీసుకురావాలా, మన సత్తా చూపించుకోవాలని ఇట్లా చాలా మంది అనుకుంటాం. కాబట్టి ఆటోమేటిక్గా అటువంటి ప్రాసెస్కి వెళ్తే మాత్రం ఇంతవరకు మీకు censor plus theatre releasing percentage ఇటువంటి అన్ని కలిపి 20 ల్యాక్స్ వస్తే, ఓన్లీ రెంట్ బేస్లో వెళ్తే వారానికే మీకు ఇంకొక 20 ల్యాక్స్ దాకా పడే అవకాశం ఉంటుంది. అప్పుడు బడ్జెట్ డబుల్ అయ్యి 40 లక్షల దాకా వస్తుంది. కాబట్టి ఆ ప్రాసెస్కి వెళ్ళకపోతే ఒక 20 లక్షలు అక్కడే మనకు మిగిలిపోతాయి. సో ఇది ఈ థియేటర్లు ఎట్లా రిలీజ్ చేసుకోవాలనుకున్న ప్రాసెస్. ఒకవేళ మనం బడ్జెట్ పెట్టి అక్కడ దాకా వచ్చి థియేటర్లు రిలీజ్ చేసినా కూడా, ఒకవేళ మనకు థియేట్రికల్ కలెక్షన్స్ ఎట్లా ఉండే ఛాన్స్ ఉంటుంది అనేది ఒకసారి గమనిద్దాం మనం. ఇప్పుడు థియేట్రికల్ రిలీజ్ మనం 30 థియేటర్లు అటో ఇటో కష్టపడి వానికాలు వీనికాలు పట్టుకొని చేసుకున్నా కూడా, ఒకవేళ ఫ్లాప్ అయింది సినిమా, అటర్ ఫ్లాప్ అయినా కూడా, దాంట్లో నుంచి మనం ఇప్పుడు పెట్టిన 20 లక్షలు ఎట్లా తీసుకోవాలనేది ఒక చిన్న టెక్నిక్తో ఒకసారి వర్కౌట్ చేద్దాం. ఇప్పుడు 7 డేస్ మనకు 28 షోస్కి అవకాశం ఉంటుంది. ఒకటి రెండు షోలు నడవకపోతే వెంటనే తీసేస్తూ ఉంటారు మన ఎగ్జిబిటర్లు. కాకపోతే మీరు కొంచెం వాళ్ళతో మాట్లాడుకొని, అగ్రిమెంట్ రాసుకొని, ఆ అగ్రిమెంట్ ప్రతిసారి చూపిస్తూ వాళ్ళకు 28 షోస్ అవకాశం ఇవ్వమని మనం గనక కొంచెం అడిగితే, రిక్వెస్ట్ చేస్తే తప్పకుండా వాళ్ళు కన్సిడర్ చేస్తారు. రోజువారీ ఖర్చులు మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. వన్ డేకి ఫోర్ షోస్ ఉంటాయి. అట్టర్ ఫ్లాప్ అయినా కూడా మనకు ట్యాక్సెస్ 18% ఉంటుంది. కరెంట్ ఖర్చులు, అట్లాగే డే శాలరీ అన్ని పోను మినిమం మనకు 40 టికెట్స్ కనుక వర్కౌట్ అయ్యేటట్టు మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూస్తే 40 టికెట్స్కు 4000 వస్తే మనకు మిస్లీనియస్ ఖర్చులు, ట్యాక్సీలు కావచ్చు, కరెంట్ కావచ్చు, అట్లాగే డే శాలరీస్ 2000 తీసేసినా తక్కువలో తక్కువ 20 టికెట్లు తెగినా కూడా 2000 పర్ షోకి వస్తాయి. అట్లే నాలుగు షోలు చూసుకున్నట్టయితే రోజుకు 8000 ఒక థియేటర్కి వచ్చినా కూడా వారానికి అది 56,000 అవుతుంది ఒక థియేటర్కి. అయితే 30 థియేటర్లు మనం ఇందాక ఆల్రెడీ పర్సెంటేజ్లో లేకపోతే రెంట్ ప్రాసెస్లో ఎవరిష్టం వాళ్ళు అక్కడ వాళ్ళు అందుబాటులో ఉన్న దాన్ని బట్టి ఒక 30 థియేటర్లు తక్కువలో తక్కువ రిలీజ్ చేసుకున్నా కూడా 56,000కు మనకు వారానికి అసలు అట్టర్ ఫ్లాప్ అయినా కూడా ఈజీగా ఆ డబ్బులు అయితే వస్తాయి. అంటే మనం ఆ 30 థియేటర్లు ఇంటూ 56,000 వేసుకుంటే 16,80,000 అవుతుంది. అంటే సుమారుగా 17 లక్షలు. మనం టోటల్గా పెట్టింది థియేటర్ రెంట్ లేకుండా రిలీజ్ చేసుకుంటే మనకి 20 లక్షలు అయిపోతుంది. ఇక్కడే 17 లక్షలు వచ్చేసినాయి, అంటే 70% కవర్ అయిపోతుంది. అవి కాకుండా మనకు థియేట్రికల్ రైట్స్, ఇప్పుడు మనం మాట్లాడుకుంది ఓన్లీ తెలంగాణ, ఏపీ గురించే. ఒకవేళ అటర్ ఫ్లాప్ అయితే అది ముచ్చట. ఒకవేళ మీరు తీసిన సినిమా గనక కంటెంట్ బాగుండో, లేకపోతే ఎవరికైనా నచ్చి గనక అవుట్ రైట్ తీసుకున్నా, లేదంటే ఏరియా వైజ్గా రిలీజ్ చేయడానికి అవకాశం ఉన్నా కూడా మీకు మొదటి రోజు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అదర్ స్టేట్స్ కావచ్చు, అదర్ కంట్రీస్ కావచ్చు. ఇప్పుడు పెద్ద సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. చిన్న సినిమాలకు మాట్లాడుకుంటున్నాం కానీ అటువంటి హోప్ ఏమి ఉండదు. సో పెద్ద ఆశలు ఏం పెట్టుకోవద్దు. తెలంగాణ, ఏపీలో మనం అనుకున్న థియేటర్ రిలీజ్ కావడమే గొప్ప అనే పరిస్థితి ఉంటుంది. కాకపోతే సినిమా బాగుండి, కంటెంట్ బాగుండి, మీ చాతుర్యంతో వాళ్ళని ఒప్పించుకోగలిగితే మాత్రం నెక్స్ట్ డిజిటల్ హక్కులు. డిజిటల్ హక్కుల్లోకి వచ్చి మనకు యూట్యూబ్ ఇలాంటి ప్లాట్ఫామ్స్ అన్ని కూడా వస్తాయి. వాటితో పాటు ఇప్పుడు వెబ్సైట్స్ చాలా ఉన్నాయి. మనం చూస్తున్నటువంటి యాప్స్, హాట్స్టార్ కావచ్చు, ఇలాంటి మార్కెట్లో సుమారు 22 దాకా ఉన్నాయి. వాటిలలో ఏ ఒక్కటి మనకు వర్కౌట్ అయినా కూడా మన బడ్జెట్ వచ్చేసినట్టే. మనం ఆల్రెడీ 17 ల్యాక్స్ వచ్చినాయి, ఇంకొక 3 ల్యాక్స్ కోసం నేను ఇప్పుడు చెప్తున్నాను. అలాగే మనకు ఓటీటీ హక్కులు, శాటిలైట్ హక్కులు, రీమేక్, డబ్బింగ్, మ్యూజిక్, వీటన్నిటిని కూడా ఎక్కువ డబ్బులకు అమ్ముకోవచ్చు. సినిమా హిట్ అయితే ఎక్కువ డబ్బులు అమ్ముకోవచ్చు, లేదంటే అదమ పరిస్థితుల్లో ఇవన్నీ కలిపితే కూడా ఈజీగా మనకు 5 ల్యాక్స్ దాకా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం పెట్టిన 20 లక్షల్ని ఈజీగా 25 లక్షల వరకు కవర్ చేసే అవకాశం ఉంటుంది. అది సినిమా అట్టర్ ఫ్లాప్ అయితే కూడా. ఎప్పుడు చాలా జాగ్రత్త చేస్తే చిన్న సినిమాను తక్కువ లొకేషన్లు, తక్కువ క్యారెక్టర్లు పెట్టుకొని జాగ్రత్తగా చేస్తూ బై రిక్వెస్ట్ మోడ్లో, అగ్రిమెంట్ ప్రాసెస్లో ఎవరితో గొడవ పెట్టుకోకుండా వెళ్తే మాత్రం ఈ ప్రాసెస్లో చిన్న సినిమాలు చేయొచ్చు. ఒకసారి చూడండి, నా కంటెంట్ నచ్చితే మీకు ఇంకేమన్నా కొత్త విషయాలు కావాల్సి ఉంటే కింద కమెంట్ చేయండి, నేను అన్నిటికీ రిప్లై ఇస్తాను. Thank you.